చాలా దివ్యమైన రోజు ఎన్నెన్నో పండుగలు చూస్తూ ఉంటారు అన్ని పండుగల కంటే మన తెలుగు ధనాన్ని తెలుగు పదాన్ని తెలుగు అక్షరాన్ని ఈరోజు గౌరవించే రోజుగా మన చైతన్యరాజు కాలేజీ పాపం వారి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ ప్రాంతంలో నాకు అత్యంత ప్రియమైన శిష్యుడు గజత్ శ్రీనివాస్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ప్రారంభం అద్భుతం పరమాద్భుతం నిజంగా తెలుగు లాంటి భాష సృష్టిలో లేదు ఇది నిజం మనము తెలుగు వాళ్ళని పొగుడుకోవడం కాదు సృష్టికి మూలాన్ని చతుర్ముఖ బ్రహ్మ సంస్కృత పదాలతో కూడుకున్న వేరాన్ని ఉపయోగించి సృష్టి చేశాడని శాస్త్రం చెబుతుంది కంటే సంస్కృతంలో లేని అక్షరాలు కేవలం తెలుగులో మాత్రమే ఉన్నాయి అటువంటి గొప్ప భాష ఏది అంటే తెలుగు భాష హిందీ కానీ కన్నడ కానీ తమిళ కానీ మరాఠీ కానీ ఏ భాషలో ఒక్క తెలుగు భాషలో మాత్రమే ఉన్నాయి ఈ తెలుగు జాతి గర్వించదగ్గ అవులు కానీ కావ్యాలు కానీ అనేకమైన పురాణ ఇతిహాసాల యొక్క అనువాదాలు కానీ వాళ్ళు చేసినట్లు ఈ దేశంలో ఎవరూ చేయలేదు ఈ తెలుగుతనం గొప్పతనం ఏమిటి అంటే అటు అరుపు పాడేరు దగ్గర నుంచి ఉచ్చాపురం మొదలకొని అనంతపూర్ వరకు అలాగే తెలంగాణ ఇటు ఘమ్మ మొదలకని అటు గత్వాల వరకు ఈ తెలుగులో ఎన్ని యాసలు ఎన్ని ప్రాసలు ఎన్ని రకాలు మళ్ళా అందులో ఉపభాషలు ఈ తెలుగులో ఉన్న యాసలు ప్రాతలు ఉపభాషలు ఉన్నట్లు ఏ రాష్ట్రంలోనైనా ఇంత గొప్పగా ఉన్నాయా అడిగితే కేవలం తెలుగు రాష్ట్రాలలో మాత్రమే ఉంది అలాంటి తెలుగు పదాన్ని తెలుగు అక్షరాలతో కూడుకున్న తెలుగు భాషని ఈరోజు రెండు రాష్ట్రాలు చంపేస్తున్నాయి జాతికి తరతరాలకి ఇవ్వాల్సిన ఈ తెలుగు భాషని ఈ రోజు తెలుగు ధనాన్ని ప్రజానాయకులు అవ్వచ్చు లేకపోతే ఉద్యోగస్తులు అవ్వచ్చు లేకపోతే తల్లిదండ్రులు అవ్వచ్చు పెద్దలు అవ్వచ్చు అటువంటి వారు కూడా తెలుగు మాట్లాడడానికి ఇష్టపడక చిన్న పిల్లల చేత కూడా ఇంగ్లీష్ మాటలు మాట్లాడుతూ ఉంటే ఆనందపడిపోతున్న వెర్రి తల్లిదండ్రులు ఈ రెండు రాష్ట్రాల్లో పిల్లల్ని సంస్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే తెలుగుతనానికి దూరమై సంప్రదాయానికి దూరమై కుటుంబ వ్యవస్థ చిన్నా భిన్నమయ్యేటట్టు జీవింపజేస్తున్న ఈ ప్రస్తుత కాలంలో తెలుగు చాలా అవసరం ఈ బోధన భాగవతం ఉన్నట్లు ప్రపంచంలో ఏ అంత గొప్ప వ్యాఖ్యానము ఉండదు నన్నయ్య ఎర్రన ఈ రోజు అందరూ చాలా గొప్పగా వింటున్న అన్నమయ్య కీర్తన ఆ అన్నమయ్య కీర్తన చూస్తే ఇప్పుడున్న పిల్లలు ఆనందపడుతూ ఉంటారు కానీ ఎవరికైనా పదాల యొక్క అర్థం తెలుసా ఆ మాధుర్యం తెలుసా పల్లెటూరులో ఉన్న భాషని రాజసూర్మలో ఉన్న యాసని ఉపయోగించుకుని ఆ భగవంతుని ప్రార్థించే అందమైన బాటతో కూడుకున్న కీర్తనలు ఒక్కసారి తెలుగు పదాలను నేర్పే గురువుల దగ్గరికి వెళ్ళండి అరవై ఏళ్ళు దాటినా ఇంకా వృద్ధులు అనుకున్న వృద్ధ పండితుల దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు ఒక్కసారి తెలుగు పండితుల్ని కలిసి తెలుగు భాషని బ్రతికించండి నాయకులకు కూడా కనువిప్పు కలిగించండి తెలుగు కోసం ఆరాటపడండి అటువంటి తెలుగు సభలు జరుగుతున్నాయంటే ఒక ఆనందం ఋషికేశ్లో మేమున్నప్పుడు మా మదల శ్రీనివాస్ వచ్చి ఈ తెలుగు సభలు చెయ్యాలని అనుకుంటున్నాను అన్నప్పుడు ఇంత గొప్పగా గంగా అంటే వృద్ధ గంగా అని పేరు ఉన్న ఈ గోదావరికి అంటే గంగ కంట ముందు పుట్టింది సృష్టిలో అని చెప్పే ఈ గోదావరి వృద్ధగంగగా పిలవొడుతున్న ఈ గోదావరి ఒడ్డున ఈ రాజమహేంద్ర నగరంలో ఈ చైతన్యరాజు గారి కాలేజీలో ఈ సభ మా గజత్ శ్రీనివాసు నిజంగా గజత్ శ్రీనివాస్ ఈ రోజు యువతరానికి ఆదర్శ వ్యక్తి తెలుగు మీద కాంక్ష కలగాలి తెలుగు సభలు ప్రతి ఒక్కరూ పెట్టాలి ప్రతి నెల ఎక్కడో దగ్గర గ్రామాల్లో పల్లెల్లో జిల్లాల్లో జరగాలి ఇది ఒక ఉత్తేజ సభగా జరగాలని ఉద్దేశించేత ఇటువంటి కార్యక్రమానికి మాకు పెద్దగా రావడానికి ఇష్టం లేకపోయినా నా తెలుగు కోసం నేను తెలుసుకున్న సంస్కృతం కంటే గొప్ప అక్షరాలతో కూడుకున్న సమాజాలు విభక్తులు ఎన్నెన్నో తెలుగు వస్తే సంస్కృతి వచ్చిన సంస్కృత సిద్ధాంతము సిద్ధాంత కౌమది ఇటువంటి తొందరగా అర్థం కావాలి అంటే తెలుగు భాష వచ్చిన వారికి మాత్రమే సంస్కృతం తొందరగా వస్తుందని నిగర్వంగా చెప్పచ్చు చెప్పాలంటే సంస్కృత భాషకు కూడా తల్లినాటి తెలుగు భాష అంటే అటువంటి తెలుగు భాష ఉద్యవనం జరగడానికి మళ్ళా బ్రతకడానికి ఒక వేదికగా ఇది అవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ సభలో మా రామ్మాధవ్ ఈ తెలుగు గడ్డ మీద పుట్టి చిన్నతనం నుండే ఆర్ఎస్ఎస్ భావజాలతో యావత్ భారతదేశాన్ని ఒక స్ఫూర్తి కలిగించిన ఏకైక వ్యక్తి మన తెలుగు రాష్ట్రంలో రామ్మాధం అతను ఒక చాగి ఒక సామాన్యంగా అందరిలాగే అక్కడ వస్త్రాలు ఉన్నా సంసారం అనేది లేకుండా సర్వసంగ పరిత్యాగా ఉంటూ భారతదేశంలో ఈ భారత భూమి యొక్క హిందూ జాతిని పరిరక్షించే ఏకైక యోధుడిగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వ్యక్తి అలాగే నా విశాఖపట్నంలో ఉన్న లక్ష్మీ లక్ష్మీప్రసాద్ గారు వారు ఇంతవరకు నేను వినలేదు ఈరోజు చక్కటి పదాలతోటి మద్యాలు మహనీయుల గురించి మాట్లాడుతుంటే ఉంటే ఆయనకి అంత విద్య ఉన్నా విద్యా వినయ సంపన్న అన్నట్టు ఎన్నో అవార్డులు పొందిన హిందీలో ఎన్నో గ్రంథాలు రాసినా వారు మా లక్ష్మీ ప్రసాద్ గారు బాతిరాజు గారు అన్నిటికంటే ముఖ్యము మా మఠానికి మూడు సార్లు వచ్చిన మా గవర్నర్ గారు అని ఛత్తీస్గఢ్ గవర్నర్ ఏదైనా ఆంధ్ర రాష్ట్ర గవర్నరే అనుకుంటాం ఎందుకంటే మాకు వారికి చాలా అనుబంధం వారు అక్కడ నుంచి రావడం ఇలా ఈ సభలో ఎంతోమంది ఉన్నారు వారు ఇంతమంది ప్రేక్షకులు ఇంతమంది భక్తులు ఇంతమంది తెలుగు అభిమానులు ఇంతమందికి అందరికీ భగవతి గొప్ప పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నారు